హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్లో అయితే నేను పల్స్ మిక్సెస్ అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఇది స్ప్రౌట్స్కి మనం ఉదయం పూట మొలకలు తయారు చేసుకోవడానికి అయితే ఈ పల్సెస్ అయితే ఉపయోగపడతాయి. ఈ పల్సెస్లో మనకి అన్ని మిక్స్ ఉంటాయి అన్నమాట. పల్సెస్ అన్ని మిక్సెస్ అయితే ఉంటాయి. అంటే మనకి అన్ని రకాల పల్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. దీంట్లో వచ్చేసరికి మనకి మీకు చూపిస్తాను, ఆల్రెడీ వీడియోలో మీకు చూపిస్తాను, అప్పుడు చూడండి ఒకసారి. ప్యాకెట్ ఇలా వస్తుంది అనమాట. దీంట్లో మనకి అన్ని రకాల పల్సెస్ అయితే ఉంటాయి. మనకి మళ్ళీ ప్రత్యేకంగా మనం ఒకదాన్ని మొలకలు తయారు చేసుకోకుండా ఒక పెసల గురించే అంటే ప్రతి ఐటెంని మనం తీసుకొని వాటిని కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ మనం నానబెట్టుకొని అన్నీ తయారు చేసుకునే పని లేకుండా మనకైతే ఈ ప్యాకెట్లో అన్నీ అయితే పల్సెస్ అయితే మిక్సింగ్ అయితే ఉంటాయి అన్నమాట. శనగలు కానీ ఫ్రెండ్స్, మనకి వీటితో పాటు నేను రా పీనట్స్, వాటితో పాటు ఇంకొకటి Dabur Anmol coconut oil pure ఆయిల్ని అయితే నేను తీసుకోవడం జరిగింది జియో మార్ట్ నుంచి. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. మీకు కూడా ఇలాంటివి ఏమైనా తక్కువలో వస్తే మీరు కూడా కొనుక్కోండి. వీటితో పాటు మనకి స్ప్రౌట్ మిక్స్కి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. నేనేంటంటే వీటితో పాటు నేను వాటిని కూడా కొన్నాను అనమాట. అంటే మినిమం అమౌంట్ అయితే ఉంటుంది కదా మనం పర్చేజ్ చేయడానికి, అందువల్ల ఇవన్నీ కలిపి కొనేసాను. నాకైతే స్ప్రౌట్స్ అనేవి ముఖ్యం కాబట్టి అవి తీసుకోవడానికి ఇవన్నిటిని కొనాల్సి వచ్చిందనమాట. ఇవి కూడా అవసరమే, కాకపోతే నిదానంగా వాడుకుంటాం అనమాట. ఇది వచ్చేసి మనకి స్ప్రౌట్లో అన్ని రకాల స్ప్రౌట్స్ అయితే ఉన్నాయి. మనకి దీంట్లో వచ్చేసి పెసలు, శనగలు, తర్వాత అలసందల పల్సెస్, ఇవన్నీ మూడు మిక్సింగ్ అయితే ఉన్నాయి దీంట్లో. తర్వాత మనకి వేరే రా పీనట్స్ అనేది తీసుకున్నాం కదా, అవి కూడా మనకి మొలకల్లోకి మిక్సింగ్ చేసుకోవడానికి అన్ని మిక్సింగ్ చేసుకొని తినడానికి అయితే బాగుంటుందన్నమాట. ఇవి ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను. మీకు కూడా అమౌంట్ అనేది జియో మార్ట్లో తక్కువలో వస్తే మీరు కూడా తీసుకోండి, ఓకేనా. నాకైతే అమౌంట్ తక్కువలో వచ్చినాయి కాబట్టి నేను తీసుకున్నాను. ఫ్రెండ్స్, మనకి చూపిస్తున్నా చూడండి, మనకి జియో మార్ట్ నుంచి అయితే మనకి ప్యాకింగ్ ఇలా వచ్చిందనమాట. ఈ మూడు ఒకే దాంట్లో ప్యాకింగ్ చేసి అయితే తీసుకొచ్చారు. మీకు చూపిస్తాను. జియో మార్ట్లో అయితే మంచి ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటున్నాయి. మీరు ఎప్పుడైనా చూసుకొని అమౌంట్ కంపేర్ చేసుకొని తీసుకోండి. నేను చెప్పాను అనుకోకుండా మీరు కూడా అమౌంట్ అనేది మీకు దాంట్లో బయట ఎంత అమౌంట్ అయితే మీకు తక్కువలో వస్తుందో చూసుకొని తీసుకోండి. మనకి నేనైతే ఈ మూడు అయితే నేను కొనటం అయితే జరిగిందనమాట జియో మార్ట్ నుంచి. ఇవి వచ్చేసి ఫస్ట్ గుడ్ లైఫ్ కంపెనీకి సంబంధించినటువంటి రా పీనట్స్ పల్సెస్ మిక్స్ అనమాట. తర్వాత మనకి డాబర్కి సంబంధించిన కోకోనట్ ఆయిల్ని అయితే నేను కొనుక్కోవడం అయితే జరిగింది. వీటిలో వచ్చేసి మీకు చూపిస్తున్నా చూడండి వీడియోలో గుడ్ లైఫ్కి సంబంధించినటువంటి కంపెనీవి. ఇవి వచ్చేసి పల్సెస్ మిక్స్ అనమాట. అంటే దీంట్లో మనకి అన్నీ మిక్సింగ్ అయితే ఉంటాయి. మొలకలు పెట్టుకోవడానికి మనం ప్రత్యేకంగా మరలా మనం ప్రత్యేకంగా నానబెట్టే పని లేకుండా అన్ని రకాలు అన్ని మిక్సింగ్ అయితే ఉంటాయి ఈ ప్యాకింగ్లో. మనకి ఇక్కడ ఎంఆర్పి వచ్చేసి ఎంత ఉందో చూద్దాము. ఈ ప్యాకెట్ పల్సస్ మిక్స్ ఎంఆర్పి వచ్చేసి మనకి 109, 109 రూపాయలు అయితే ఎంఆర్పి ఉంది. ఇక్కడ వచ్చేసి 500 గ్రామ్స్ అయితే మనకి ఈ ప్యాకింగ్ అయితే వచ్చింది. 500 గ్రామ్స్లో మనకి 109 ఎంఆర్పి ఉంది. కానీ ఇది 89 రూపాయలు మాత్రమే నేను కొనుగోలు చేశాను. కానీ ప్యాకెట్ మీద 109 అయితే ఎంఆర్పి ఉంది. 89 రూపాయలకే మనకి పల్సస్ మిక్స్కి సంబంధించిన ప్యాకెట్ అయితే నాకు జియోమార్ట్లో వచ్చింది. దీంట్లో వచ్చేసిన తర్వాత ఇది కూడా గుడ్ లైఫ్ సంబంధించిన కంపెనీనే. ఇది వచ్చేసి రా పీనట్స్ అనమాట. ఇవి కూడా మనం మొలకల్లో వాడుకోవడానికి మంచి బలం అనమాట. వేరుశనగ పచ్చివి మొలకెత్తిన తర్వాత మనం తింటే మంచి బలం మనకి. వేరుశనగ రా పీనట్స్ మంచి లాభం ఉంటుందన్నమాట మనము శరీరానికి. ఇది ఒక ప్యాకెట్ అనమాట. ఇది కూడా 500 గ్రామ్స్ అయితే నేను కొనుగోలు చేశాను రా పీనట్స్. ఇది కూడా గుడ్ లైఫ్ సంబంధించి కంపెనీకి సంబంధించిన రా పీనట్స్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి డాబర్కి సంబంధించిన ఒకటి చూపిస్తున్నా చూడండి. ప్యాకెట్ డబ్బా Dabur Anmol Gold 100% pure coconut oil అని మెన్షన్ చేశారు డబ్బా మీద. ఇది వచ్చేసి మనకి 600 ml అయితే మనకి వచ్చింది ఈ డబ్బా అనేది. ఈ కొబ్బరి నూనె డబ్బా వచ్చేసి మనకి ఇది వచ్చేసి 549 అని కూడా మెన్షన్ చేశారు పక్కన గ్రామ్స్ అని. ఓకే, ఇది ఇప్పుడు మనకి ఎంఆర్పి ఎంత అనేది ఇక్కడ చూపించలేదు, మనకి పైన ఉంటుంది కదా, చూద్దాం ఎంఆర్పి ఎంత ఉంటుంది అనేది. ఇదైతే నేను ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను డాబర్ అన్మోల్ కోకోనట్ ఆయిల్. ఇక్కడ ఎంఆర్పి వచ్చేసి మనకి 271 రూపాయలు అయితే మెన్షన్ చేశారు ఈ కొబ్బరి నూనె డబ్బా రేటు. కానీ మనకి చాలా తక్కువలో అయితే వచ్చింది. 132 రూపాయలకి నాకు ఈ 600 ml Dabur coconut ఆయిల్ని అయితే నేను కొనుగోలు చేయడం అయితే జరిగింది. అది ప్యూర్ అని అన్నీ మెన్షన్ చేస్తున్నాయి కాబట్టి ఫస్ట్ టైం అయితే కొన్నాను. ఎలా ఉందో చూస్తాను నేను కూడా. చూసి మీకు బాగుంది అంటే, ఉపయోగకరంగా ఉందంటే మీకు కూడా ఉపయోగపడితే మీరు కూడా తీసుకోండి. నేను ఫస్ట్ టైం తీసుకున్నాను కాబట్టి చూస్తాను ఎలా ఉందనేది. మనకి అదిగాక 600 ml అనేది వస్తుంది కదా, అందువల్ల నేను తీసుకుని కొన్నాను. తక్కువ అమౌంట్లో వచ్చింది. కంపెనీ కూడా డాబర్ అని రాసింది. ఇవి నేను మూడు జియోమార్ట్లో కొనుగోలు చేసినవి అనమాట. మనకి పల్స్ మిక్సెస్ కూడా నేను ఫస్ట్ టైం కొంటున్నాను జియోమార్ట్లో. ఇవి కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయి అనేది కూడా చూస్తాను. నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను మీకు ఇవి బాగున్నాయా లేదా, ఎట్లా ఉన్నాయి అనేది కూడా మీకు అన్నీ వాడిన తర్వాతే మీకు చెప్తాను నేను. రా పీనట్స్ అయితే చెప్పే పని లేదు, అవి నేను డైలీ తీసుకుంటాను కాబట్టి అవి బాగానే ఉంటాయి.
ఇబ్బంది ఏం లేదు. నేను పల్సస్ మిక్స్, ఇది మన కోకోనట్ ఆయిల్ అనేది ఈ రెండు మాత్రం ఫస్ట్ టైం కొన్నాను జియోమార్ట్లో. చూద్దాం ఈ రెండు ఎలా ఉన్నాయి అనేది కూడా చూసి ఫర్దర్ వీడియోస్లో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు కూడా ఇలాంటివి ఏదైనా అమౌంట్ తక్కువలో ఉంటే మీరు కూడా తీసుకోండి. జియో మార్ట్లో మాత్రం 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మంచి సేల్స్ అయితే జరుగుతుంటాయి. ఓకేనా friends, thank you for watching. Thank you. మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను.